హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో చట్నీ కొత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు పల్లీ చట్నీ లేకుంటే కొబ్బరి చట్నీ లేకుంటే కారం ఇలా తింటూ ఉంటాం కదా. సో ఇది అన్నం, చపాతీ, ఉప్మా అలాగే ఎలాంటి టిఫిన్స్లోకైనా సెట్ అయిపోతుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక two to three tablespoons వరకు ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ మనకి కొంచెం ఎక్కువగానే కావాలండి, ఎందుకంటే ఇందులోనే పల్లీలు అనేటివి పచ్చి పల్లీలే వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించినవైతే చట్నీ అంత టేస్ట్ ఉండదు. సో ఇలా ఆయిల్లో వేపుకోవాలన్నమాట అప్పటికప్పుడు. ఇలా అప్పటికప్పుడు వేయించుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలన్నీ బాగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేయాలి. ఇప్పుడు మనకి ఫ్లేమ్ అనేది ఇవి వేయించుకునేటప్పుడు లో టు మీడియంలోనే ఉండాలన్నమాట. అది కూడా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతే వేయాలి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని ఇలా ఒకసారి మంచిగా వేయించుకోండి, ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అదేంటి సపరేట్ సపరేట్గా వేయించుకుంటున్నావు, ఒకేసారి వేసుకోవచ్చు కదా అనుకుంటారు. పల్లీలు అయితే కొంచెం లేట్గా వేగుతాయన్నమాట. అలాగే మనకి కొబ్బరి అనేది త్వరగా అయిపోతుంది. ఇప్పుడు అదే నూనెలోకి రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. అవి కూడా వేయించుకొని ఇలా తీసేసుకోండి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే ఇందులోకే కొద్దిగా చింతపండు, అంటే నార్మల్గా మనం చట్నీస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే కొద్దిగా చింతపండు తీసుకొని అలాగే ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మళ్ళీ మనం జీలకర్ర అనేది వాడుకుంటామన్నమాట పోపులోకి, సో చూసుకొని వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఏ ప్యాన్లో అయితే మనం ఇవన్నీ వేయించుకున్నామో అదే ప్యాన్లో పోపు వేసుకోవాలండి. ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది, సరిపోతుంది అనమాట. ఇందులోకి ఆవాలు, కరివేపాకు అలాగే మినపప్పుని వేసుకోవాలి. మీరు ఇంకా కావాలంటే శనగపప్పును కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మినపప్పును మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి, మరీ ఎక్కువగా మాడనివ్వకండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. పసుపు ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపుని అయితే వేసుకోవాలి. ఇందులోకి చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నవి వేసేసుకొని చక్కగా ఇవంతా మెత్తపడేలాగా మనము వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తము కూడా వేసేసుకోవాలి. మీకు చట్నీ గట్టిగా కావాలంటే ఇలా వాటర్ వేయకుండా వేసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా దోశలో కానీ లేకుంటే చపాతీలో కానీ ఈ చట్నీ యూస్ చేస్తున్నట్లయితే కొద్దిగా వాటర్ వేసుకోండి. బట్ అన్నంలోకి అయితే మాత్రము వాటర్ వేయకుండా అలా గట్టిగానే చట్నీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ ఈజీ కూడా. ఇందులోకి కొత్తిమీర కట్ చేసి వేసేసుకోండి.
ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేయ చేయంగానే. సో స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా డిఫరెంట్గా చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోండి. అన్నంలోకైనా సరే చాలా బాగుంటుంది. అండ్ ఎలాంటి టిఫిన్ ఐటమ్స్లోకైనా సెట్ అయిపోతుందండి. అండ్ రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈజీ అండ్ సింపుల్, క్విక్గా అయిపోతుంది అనమాట. బట్ మనకి ఉప్మాలోకి అయితే చాలా బాగుంటుందండి. ఉప్మా తినని వారు కూడా తినేస్తారు. Thank you.